హైదరాబాద్ నగరంలో ఓవైపు hydra కూల్చివేతలు, మరోవైపు మూసీ నది పరివాహక ప్రాంతంలో ఇళ్లకి మార్కింగ్ ప్రక్రియ తెలంగాణని షేక్ చేస్తున్నాయి. ఈ క్రమంలో తెలంగాణ హైకోర్టు హైడ్రాపై తీవ్ర వ్యాఖ్యలు చేసింది. హైడ్రాకున్న చట్టబద్ధతని ధర్మాసనం ప్రశ్నించింది. పొలిటికల్ బాస్ల కోసం పనిచేస్తే ఇబ్బందుల్లో పడతారని హైకోర్టు అధికారుల్ని హెచ్చరించింది. ఆ క్రమంలో hydra భవితవ్యం ఏంటనేది ప్రశ్నార్థకంగా మారింది.
గ్రేటర్ పరిధిలో hydra కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. పండుగ, సెలవు రోజు అని కూడా లేకుండా hydra బుల్డోజర్లు పనిచేస్తున్నాయి. ఆ క్రమంలో ఆదివారం కూల్చివేతలపై హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. రాజకీయ నేతల కోసం పనిచేస్తే ఇబ్బందుల్లో పడతారని, చంచల్గూడ, చెర్లపల్లికి పంపిస్తే తెలుస్తుందని హైకోర్టు ఘాటుగా హెచ్చరించింది. ఇష్టానుసారంగా భవనాలను కూల్చేస్తే జీవో 99పై స్టే ఇస్తామంటూ న్యాయస్థానం పేర్కొంది. ప్రజల నమ్మకాన్ని కోల్పోవద్దన్న హైకోర్టు కౌంటర్ దాఖలు చేయాలని hydra కమిషనర్ అమీన్పూర్ తహసీల్దార్కు ఆదేశాలు జారీ చేసింది. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో కూల్చివేతలపై దాఖలైన పిటిషన్ల విచారణ సందర్భంగా హైడ్రాపై హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వర్చువల్గా హాజరైన కమిషనర్ రంగనాథ్ను, నేరుగా హాజరైన అమీన్పూర్ తహసీల్దార్ను ఉద్దేశించి పలు అంశాలను ప్రస్తావించింది. hydra ఏర్పాటుతో ఎంతో ప్రశంసనీయమని, కానీ నిబంధనలు పాటించకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తిగా ఉన్నామంది. ఆదివారం కూల్చివేతలు హైకోర్టు తీర్పునకు వ్యతిరేకమని తెలియదా అంటూ రంగనాథ్ను ఉద్దేశించి హైకోర్టు ప్రశ్నించింది. ఎంఆర్ఓ విజ్ఞప్తి మేరకు చర్యలు తీసుకున్నామని రంగనాథ్ చెప్పడంతో ఎంఆర్ఓ అడిగితే గుడ్డిగా చర్యలు తీసుకుంటారా అంటూ మందలించింది. ఎంఆర్ఓ అడిగితే చార్మినార్, హైకోర్టు కూడా కూల్చేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. hydra, రంగనాథ్ పనితీరుపై తాము సంతృప్తికరంగా లేమని, డిజాస్టర్ మేనేజ్మెంట్ అంటే కూల్చివేతలేనా అంటూ వ్యాఖ్యానించింది. hydra కేవలం కూల్చివేతలపైనే ఫోకస్ పెట్టినట్లు కనిపిస్తోందని పేర్కొంది. కోర్టు స్టేలను కూడా పట్టించుకోకుండా కూల్చివేతలు చేపడితే ధిక్కరణ కింద సుమోటోగా స్వీకరించాల్సి వస్తుందని మందలించింది. రాజకీయ నేతలు పాలకవర్గాల మెప్పు కోసం నిబంధనలు ఉల్లంఘించడం తగదంటూ హితవు పలికింది. జీవో ప్రకారం హైడ్రాకు ఎన్నో విధులు ఉన్నాయని, మిగతావి పట్టించుకోకుండా కూల్చివేతలపైనే దృష్టి ఎందుకు పెడుతున్నారని నిలదీసింది. ట్రాఫిక్ సమస్యపైన హైడ్రాకు బాధ్యత ఉందని గుర్తు చేసింది. ట్రాఫిక్ గురించి ఏమాత్రం పట్టించుకోవట్లేదని వ్యాఖ్యానించింది. మాదాపూర్లో ప్రయాణానికి ఎంత సమయం పడుతుందో తెలుసు కదా అంటూ గుర్తు చేసింది. సబ్ రిజిస్ట్రార్, రిజిస్ట్రేషన్, స్థానిక సంస్థ అనుమతి ఇస్తేనే ఇళ్లు నిర్మించుకుంటున్నారని, ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయ లోపంతో సామాన్యులు నష్టపోవాల్సి వస్తోందని హైకోర్టు ఘాటుగా వ్యాఖ్యానించింది. అడిగిన ప్రశ్నలను దాటవేయకుండా సమాధానమివ్వాలని రంగనాథ్కు సూచించింది. కోర్టులను ఎంతో గౌరవిస్తున్నామని న్యాయమూర్తికి రంగనాథ్ తెలిపారు. మూసీపై కూడా 20 లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలయ్యాయని హైకోర్టు గుర్తు చేసింది. చట్ట ప్రకారం నడుచుకోకపోతే ఇబ్బందులు పడాల్సి వస్తుందని అమీన్పూర్ తహసీల్దార్ను హైకోర్టు హెచ్చరించింది. ఇల్లు కూల్చే ముందు యజమానికి చివరి అవకాశం ఏమైనా ఇచ్చారా? చనిపోయే వ్యక్తిని కూడా చివరి కోరిక ఏంటని అడుగుతారని హైకోర్టు వ్యాఖ్యానించింది. ప్రభుత్వ ఆస్తుల రక్షణ పేరుతో అమాయకులను ఇబ్బందులకు గురిచేస్తారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. hydra ఇదే విధంగా ముందుకు వెళితే జీవో 99పై స్టే ఇవ్వాల్సి వస్తుందని ఉన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. శని ఆదివారాలు సాయంత్రం కూల్చివేతలు ఎందుకు చేపడుతున్నారు? సెలవుల్లో నోటీసులు ఇచ్చి అత్యవసరంగా ఎందుకు కూలుస్తున్నారని రంగనాథ్ను హైకోర్టు నిలదీసింది. శని ఆదివారాల్లో కూల్చవద్దని గతంలో తీర్పులున్నాయని, కోర్టు తీర్పుల విషయం తెలియదా అని తహసీల్దార్ను హైకోర్టు ప్రశ్నించింది. ఖాళీ చేయకపోతే అత్యవసరంగా కూల్చాల్సిన అవసరమేంటని నిలదీసింది. ఆదివారం మీరు ఎందుకు పనిచేయాలని అధికారులను ప్రశ్నించిన హైకోర్టు పై అధికారులను మెప్పించేందుకు చట్టవిరుద్ధంగా పనిచేయవద్దని సూటిగా చెప్పింది. పొలిటికల్ బాస్లను సంతృప్తి పరిచేందుకు పనిచేయొద్దు, అధికారులు చట్ట వ్యతిరేకంగా పనిచేస్తే ఇంటికెళతారు జాగ్రత్త అంటూ ఘాటు వ్యాఖ్యలు చేసింది. అమీన్పూర్ కూల్చివేతలపై విచారణ వచ్చే నెల 15కు వాయిదా వేసింది ధర్మాసనం. అప్పటి వరకు hydra అమీన్పూర్ తహసీల్దార్కు యథాతథ స్థితి కొనసాగించాలని ఆదేశించింది. కౌంటర్లు దాఖలు చేయాలని హైకోర్టు స్పష్టం చేసింది. అదలా ఉంటే హైడ్రాకు చట్టబద్ధత లేదని, దాని చర్యలు సమర్థనీయం కావంటూ కొందరు కోర్టులను ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో ముందు ముందు ఎలాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. Hyderabad disaster response and asset protection agency హైడ్రాను planning commissioner, cabinet secretariat, law commission, ACB మరియు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ల వంటి కార్యనిర్వాహక తీర్మానం ద్వారా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ హైడ్రాకు చట్టబద్ధత లేకపోవడంతో న్యాయపరమైన చిక్కులు ఎదురవుతున్నాయి. హైడ్రాకు చట్టబద్ధత కల్పించే క్రమంలో తెచ్చే ఆర్డినెన్స్ కోసం తెలంగాణ భూ ఆక్రమణ చట్టం 1905ను సవరణ చేసి నూతన చట్టాన్ని తీసుకురానుంది తెలంగాణ ప్రభుత్వం. ప్రస్తుతం ఉన్న భూ ఆక్రమణ చట్టంలోని 1A, 7A సెక్షన్లను సవరించి అసెంబ్లీ సమావేశాలు లేనందున చట్టం తేవడం ప్రస్తుతానికి వీలు కాదు. ఈ నేపథ్యంలో తెలంగాణ భూ ఆక్రమణ చట్టం 1905 ఆర్డినెన్స్ 2024 తీసుకురావాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. రెవెన్యూ, నీటిపారుదల, పురపాలక, జీహెచ్ఎంసీ, బీపాస్, వాల్టా ఫైర్ సర్వీసెస్ తదితర శాఖలకు ఉన్న అధికారాలను చట్టం ద్వారా, కొన్ని ప్రత్యేక జీవోల ద్వారా ఉన్న అధికారాలను తాజాగా తెచ్చే ఆర్డినెన్స్ ద్వారా హైడ్రాకు అప్పగించాలని ప్రభుత్వం భావిస్తోంది. మరి హైకోర్టు చీవాట్ల నేపథ్యంలో ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తుందా? అసలు hydra భవితవ్యం ఏంటనేది చర్చనీయాంశంగా మారింది.